వికారాబాద్ జిల్లాలోని గిరిజన ఆశ్రమ వసతి గృహాల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు కార్మికులకు 9 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా సీఐటీయూ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, కోశాధికారి బుస్సా చంద్రయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా గిరిజన ఆశ్రమ సంక్షేమ శాఖ అధికారి కమలాకర్ రెడ్డికి డిమాండ్తో కూడిన వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని గిరిజన ఆశ్రమ వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులకు 9 నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, ఇచ్చే అతి తక్కువ వేతనాలు సైతం నెలల తరబడి పెండింగ్లో ఉంచడం సరైన విధానం కాదని వారు విమర్శించారు. వేతనాలు రాక కార్మికుల అప్పుల బాధతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు నెల నెలా సక్రమంగా వేతనాలు అందక తమకు వచ్చే వేతనం సైతం ఎంతో తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడిందని వారన్నారు. వేతనాలు రాకపోవడానికి సాంకేతిక కారణాలు లేదా అధికార యంత్రాంగం నిర్లక్ష్యమా తక్షణమే స్పష్టం చేయాలని వారు డిమాండ్ చేశారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కార్మికులను నియమించకపోవడం వల్ల కార్మికులు బహుళ పనులు సైతం చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల ఖాతాలో నెల నెలా సక్రమంగా వేతనాలు అందజేసే విధంగా చర్యలు తీసుకోవాలని, సంవత్సరాల తరబడి వసతిగృహ విద్యార్థులకు సేవ చేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కార్మికులుగా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ అందజేసి ఉద్యోగ భద్రత, ప్రమాద బీమా సౌకర్యం కల్పించి పనిభారాన్ని తగ్గించాలని కోరారు. సిఐటియు దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12 చేపట్టిన కార్మిక సంఘాల సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు గిరిజన ఆశ్రమ వసతి గృహాల డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ కార్మికుల యూనియన్ జిల్లా అధ్యక్షులు రాములు, కార్యదర్శి శశికళ, కమిటీ సభ్యులు మంగమ్మ, లక్ష్మి, బాబ్యానాయక్, గణేష్, లక్ష్మి, భీమమ్మ, జంగమ్మ తదితరులు పాల్గొన్నారు.